అనంతపురం జిల్లాలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం, ఎయిడ్స్ అవగాహన ర్యాలీ, ప్రజా దర్బార్ కార్యక్రమం, ఘనంగా పల్స్ పోలియో కార్యక్రమం, శ్రీ పొట్టి శ్రీరాముల వర్ధంతి తదితర అంశాలతో కూడిన అనంతపురం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం అనంతపురం ఆకాశవాణి ప్రతినిధి ఎం మనోహర్. అర్హులైన ప్రతి లబ్ధిదారులకి ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందిస్తున్నామని అనంతపురం జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ తెలిపారు. ఈ నెల 1వ తేదీన బుక్కరాయ సముద్రం మండలం రేకులకుంట గ్రామంలో నిర్వహించిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి నెల ఎటువంటి జాప్యం లేకుండా పెన్షన్లను అందిస్తున్నామని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ఎయిడ్స్ పట్ల అవగాహన కలిగి ఉండాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఈబీ దేవి తెలిపారు. ఈ నెల 1వ తేదీన సోమవారం రోజున ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ముందుగా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఈబీ దేవి ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీ అనంతపురం ఆర్ట్స్ కళాశాల నుండి ప్రారంభమై టవర్ క్లాక్, సప్తగిరి సర్కిల్ మీదుగా కొనసాగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా హెచ్ఐవి ఎయిడ్స్ పట్ల అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తోందని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. ఈ నెల 2వ తేదీన ఉరవకొండ నియోజకవర్గ కేంద్రంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజల నుండి స్వీకరించిన అర్జీలను పరిశీలించి ఎటువంటి జాప్యం లేకుండా పరిష్కరించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలిపారు. విభిన్న ప్రతిభావంతుల సంక్షేమం కోసం ప్రభుత్వం ఎంతో కృషి చేస్తోందని జిల్లా రెవెన్యూ అధికారి మలోలా తెలిపారు. ఈ నెల 4వ తేదీన అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా అనంతపురంలోని ఎస్ఎస్బిఎన్ కళాశాల నందు నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతుల పట్ల ప్రజలందరూ సహకరించాలని, సేవ చేయాలని కోరారు. యువత డ్రగ్స్ బారిన పడకుండా క్రమశిక్షణతో చదువులపై దృష్టి సారించాలని జిల్లా ఎస్పీ పి జగదీష్ అన్నారు. అనంతపురం జిల్లా పోలీస్ కార్యాలయంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో డ్రగ్స్ నిర్మూలనపై డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు అంటూ నిర్వహించిన సైకిల్ అవగాహన ర్యాలీలో జిల్లా ఎస్పీ పాల్గొన్నారు. ఈ ర్యాలీ అనంతపురం జిల్లా పోలీస్ కార్యాలయం నుండి ప్రారంభమై సప్తగిరి సర్కిల్ ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల మీదుగా కొనసాగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలియజేశారు. జిల్లా వ్యాప్తంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో డ్రగ్స్ నిర్మూలనపై అన్ని కళాశాలల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ప్రాణత్యాగం చేసిన త్యాగమూర్తి శ్రీ పొట్టి శ్రీరాములు గారి ఆశయాలు, ఆదర్శాలు ప్రతి ఒక్కరికి మార్గదర్శమని అనంతపురం జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ అన్నారు. ఈ నెల 15వ తేదీన పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా అనంతపురం కలెక్టర్ కార్యాలయంలో పొట్టి శ్రీరాములు చిత్రపటానికి జిల్లా కలెక్టర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు పొట్టి శ్రీరాములు గారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని ప్రజాసేవలలో నిబద్ధత, నిజాయితీ, బాధ్యతతో పనిచేయాలని కలెక్టర్ పిలుపునిచ్చారు.
విద్యార్థులు క్వాంటమ్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి వాటిపై పరిజ్ఞానం పెంచుకోవాలని జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం ఉపకులపతి సుదర్శన్ రావు అన్నారు. ఈ నెల 23వ తేదీన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విద్యార్థులను ఉద్దేశించి క్వాంటమ్ టెక్నాలజీ, డీప్ టెక్నాలజీపై వర్చువల్ విధానంలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించగా, అనంతపురం జేఎన్టీయూ విశ్వవిద్యాలయంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఎల్ఈడి స్క్రీన్స్ ద్వారా ముఖ్యమంత్రి కార్యక్రమాన్ని విద్యార్థులు వీక్షించారు. 5 సంవత్సరాల లోపల పిల్లలకు పోలియో చుక్కలు తప్పనిసరిగా వేయించాలని అనంతపురం పార్లమెంటు సభ్యుడు అంబికా లక్ష్మీనారాయణ అన్నారు. ఈ నెల 21వ తేదీన అనంతపురం నగరంలోని నెహ్రూ పురపాలక ప్రాథమిక ఉన్నత పాఠశాలలో వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన పల్స్ పోలియో కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో కలిసి ఆయన ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా పిల్లలకు పల్స్ పోలియో చుక్కలను వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం 2 పోలియో చుక్కలు ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని 3 రోజుల పాటు నిర్వహించడం జరుగుతూ ఉందని తెలిపారు. ఇప్పటి వరకు అనంతపురం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో జనవరి నెల సమాచార లేఖలో కలుసుకుందాం. ఎం మనోహర్, ఆకాశవాణి ప్రతినిధి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి vijayawada కేంద్రం.